హాయ్ అన్న, నమస్తే. మీరు చూస్తుంది RAMU 1234 channel. మనమైతే మొన్న 2వ తారీఖు గుడ్లను అయితే పొదిగేసాం కదా incubatorలోనే. అవి మనకి ఈరోజు అయితే పిల్లలు రావడం అయితే స్టార్ట్ అయినాయి. ఏ విధంగా వచ్చినాయి అనేది అయితే మీకు ఇప్పుడు లైవ్లో చూపిస్తా. ఇప్పటికైతే ప్రజెంట్గా కొన్ని వచ్చినాయి, రండి. ఇది మనం ఓన్గా తయారు చేసుకున్నటువంటి incubator. ఇది నా 90-80% అయితే సక్సెస్ అయింది మనకి ఈ వీడియో అయితే. ఆల్మోస్ట్ చూడండి, ఇవి మళ్ళీ వేసిన ఇద్దరు మనకి దాంట్లో నుంచి వచ్చిన incubatorలో వచ్చిన చిక్స్. ఇవి మన ఓన్ బ్రీడు చూడవచ్చు దగ్గరగా. ఇదో అన్ని మూతలు అయితే చేసినాయి. ప్రతిదీ అయితే మూతలు అయితే చేసినాయి, వస్తున్నాయి చిక్స్ అయితే బయటికి. ఇంకా చూడొచ్చు, మనకైతే ఆల్మోస్ట్ incubator అయితే మనకి ఒక 80% సక్సెస్. వీటిల్లో మళ్ళీ నేను 10వ తారీఖు అయితే వీటిని వేయడం అయితే జరిగింది. వీటిలో ప్రతి దాంట్లో 8 గుడ్లు వేసిన తర్వాత 8 దీంట్లో 8 పిల్లలు ఉన్నాయి. మనకి ఎండాకాలంలో పెట్టెలను దొరకనప్పుడు ఇటువంటి మన incubator ద్వారా అయితే పిల్లల్ని తీసుకోవచ్చు. చూడండి బ్రదర్, క్వాలిటీ ఏ విధంగా ఉన్నది, ఫుల్ యాక్టివ్గా ఉన్నాయి కోడి పిల్లలు కూడా. ఈరోజు నైట్కి అయితే మొత్తం ఉన్న పిల్లలు మొత్తం కూడా వచ్చేస్తాయి, అన్ని మూతులు చేసినాయి, వచ్చేస్తాయి. చాలా ఈజీ incubator అయితే నాకు తెలిసి చాలా బెస్ట్. మనకి ఇట్లా పెద్ద పెట్టెలు అయితే పొదగలేవు. చూడొచ్చు, ఇది మూతి వేసింది, ఇది చేసింది, ఇది ఆల్మోస్ట్ బయటకు వచ్చేస్తుంది. ఇది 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 మొత్తం. మీకు ఇట్లా incubator గురించి ఏమైనా డౌట్లు ఉన్నా, మీకు ఏమన్నా ఇటువంటిది కావాలన్నా, మీరు ఓన్గా తయారు చేసుకునేటట్టుంటే నాకు కాల్ చేయండి. నేనైతే మీకు వీటి గురించి అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తా. ఇంతవరకు అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది కొద్దిగా మరికొందరికి మోటివేషన్ ద్వారా అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మన నెంబర్ వచ్చేసి 9701162501. మన అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, కర్నూలు డిస్టిక్, బైరాపురం విలేజ్. వీటికి ఏమన్నా మీకు incubatorకి సంబంధించి ఏదైనా సరే నాకు కాల్ చేయండి, నేనైతే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఏమన్నా డౌట్ ఉంటే కూడా మమ్మల్ని నా నెంబర్కి అయితే కాల్ చేయండి. Okay, thank you.